Hello friends, welcome back to my channel. నిన్న ప్రిన్సీ బర్త్డే వీడియోకి విషెస్ చెప్పిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. ఉన్న దాంట్లో సింపుల్గా చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసాము. ప్రిన్స్ అమ్మ అయితే చాలా హ్యాపీ. చెప్పాను కదండి, స్కూల్లో చాక్లెట్స్ పంచలేదు అన్న ఒక్కటి తప్ప మిగిలిన అన్నిట్లో చాలా హ్యాపీ అంటే హ్యాపీగా ఫీల్ అయింది. అండ్ తనకి బయటికి వెళ్ళాలి, తినాలి అన్న కోరిక కూడా ఈ రోజుతో అయితే తీరిపోయింది. అది ఎలా అంటే, ఇక్కడ సెలబ్రేషన్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మన్ను కేక్ కట్ చేయడానికి బ్యారేజ్ మీదకి రమ్మందని చెప్పేసి అన్నాం కదా, సో వాళ్ళు కూడా వచ్చారనమాట. మన్నును అర్హ వాళ్ళిద్దరు రాగానే ఇంకా వాళ్ళిద్దరిని కూడా తీసుకొని మేమైతే ఫుడ్ కోర్టుకి అయితే వెళ్ళామన్నమాట, E3కి. బట్ అక్కడ ఎటువంటి వీడియో క్లిప్స్ అయితే తీయలేదు, పిల్లలైతే ఎంజాయ్ చేశారు. అక్కడ ఒక ముద్ద అయితే తిన్నాము. చాలా టైం స్పెండ్ చేసినట్టుగా చాలా హ్యాపీగా గడిచిందనమాట తన డే అనేది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. తన్నే హ్యాపీ చేయడమే కదా, అంటే పిల్లల హ్యాపీనెస్లోనే మన హ్యాపీనెస్ వెతుక్కుంటాం కదా, సో అదైతే నాకు ఫుల్ ఫ్లెజ్డ్గా అందిందనమాట. చాలా హ్యాపీ నేనైతే. అండ్ ఈ డ్రెస్ గురించి కూడా అడిగారు కదా, ఈరోజు పోస్ట్ చేశానండి. 5 o'clock 6 o'clock short అయితే పోస్ట్ చేశాను. ఇది నేను మీషోలో తీసుకున్నాను. జస్ట్ 639 649 పడిందనమాట. ఫుల్ ఎంబ్రాయిడరీ అండ్ ఆర్గన్జా మెటీరియల్తో వచ్చింది. సూపర్ అంటే సూపర్గా ఉందండి డ్రెస్ అయితే. ఇంక ఇక్కడ కేక్ కట్ చేయడం అయిపోగానే అందరికి పనిచేసిన తర్వాత ప్రిన్సీకి మళ్ళీ డ్రెస్ మార్చాను. టోటల్గా 3 డ్రెస్సెస్ తీసుకున్నాను. మార్నింగ్ ఒకటి వేసాను, అండ్ కేక్ కటింగ్ అప్పుడు ఒకటి, ఇప్పుడు కటింగ్ అప్పటికి వేరే డ్రెస్. అండ్ ఆయిషాని బస్ స్టాండ్లో దింపి బస్సు ఎక్కించిన తర్వాత మేమైతే మన్ను బ్యారేజ్ మీదకి రమ్మంది కదా, మళ్ళీ బ్యారేజ్ మీదకి అయితే స్టార్ట్ అయ్యాము. సో ఆయిషాని దింపేది కూడా నేను చూపిద్దాము అనుకున్నాను కానీ మర్చిపోయాను. ఇంకొకటి అందరము బండి మీదే కదా, ఫుల్ ఇరుకిరుగ్గా ఉండి వీడియో తీయడానికి అవ్వలేదు. సో ఇంకా తన్ని దింపి బస్ ఎక్కించిన తర్వాత మేమైతే వచ్చి బ్యారేజ్ మీద వెయిట్ చేస్తున్నాము. బ్యారేజ్ మీద మోస్ట్లీ చాలామంది ఈ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళంతా బర్త్డే అయితే కేక్ కటింగ్కి ఇక్కడికి వస్తూ ఉంటారనమాట, కేక్ కట్ చేయడానికి. నాకైతే భలే హ్యాపీ. మా ఫ్రెండ్స్కి నేను ఇక్కడే కట్ చేయించాను, నాగి వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా నాగి ఇక్కడే కట్ చేయించేవాళ్ళు అనమాట. లాస్ట్ ఇయర్ నా బర్త్డే కూడా ఇక్కడే కట్ చేశాను. ప్రిన్సీ డ్రెస్సెస్ కూడా బాగున్నాయి అన్నారు. అవునండి, ఈసారి అయితే 2 డ్రెస్సెస్ కూడా షరారా తీసుకున్నాను, చాలా బాగున్నాయి, మంచిగా నప్పినాయి అనమాట ప్రిన్సీకి. మిమ్మల్ని అడుగుతుంది డ్రెస్ బాగుందా ఫ్రెండ్స్ అని చెప్పి. తర్వాత మమ్మీ నన్ను సపరేట్గా వీడియో తీ నేను అడుగుతాను అని చెప్పేసి ఇంక తనే కనబడుతూ ఫ్రెండ్స్ నేను బాగున్నానా అందంగా ఉన్నానా అని చెప్పేసి అడిగిద్ది. అది కుదిరితే వాయిస్ ఓవర్ పెడతాను, లేదంటే ఇంకా వాయిస్ ఓవర్లోనే. అండ్ డైరెక్ట్ వాయిస్లు కూడా పెట్టమని చెప్పేసి అడుగుతున్నారు. ఈ వ్లాగ్కి తప్ప నెక్స్ట్ వ్లాగ్ వచ్చే వాటికి డైరెక్ట్గా వాయిస్ ఉన్నాయి కూడా పెడతాను. ఈ వ్లాగ్కి పెట్టకపోవడానికి రీజన్ ఏంటంటే రోడ్ల మీద వెళ్ళే వెహికల్స్ ఉన్నాయి కాబట్టి వాటి సౌండ్ అయితే చాలా ఎక్కువగా వస్తుంది. అండ్ ఇక్కడ ప్రిన్స్ అమ్మ చందమామ చూపిస్తుంది మీకు.
సో ఇంకా చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసామండి, చాలా హ్యాపీగా జరిగింది బర్త్డే మాత్రం. మమ్మీ ఈ డ్రెస్లో నేను ఒక షార్ట్ తీస్తాను, నేను చెప్పింది తీ మమ్మీ అని చెప్పేసి స్టార్ట్ చేసింది అనమాట. ఫ్రెండ్స్ ఈరోజు నా బర్త్డే, నేను బ్యారేజ్ మీదకి వచ్చాను అని చెప్పేసి కాళ్ళు ఇలా పైకి అంటూ అదిగోండి అదొక స్టిల్ ఇచ్చింది, భలే అనిపించింది అనమాట. వాళ్ళ పప్పగా అంటే డైలాగులు తడబడతా ఉంటే ఇంకా ఆయన చెప్తా ఉన్నాడు.
బాగున్నానా? ఈ డ్రెస్ లో అందంగా లైక్ చేయండి, కింద గట్టిగా టంగని కొట్టండి. బాయ్.
మా ప్రిన్సీ అడిగిన తర్వాత ఎంతమంది లైక్ చేశారు వీడియోని, ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకున్నారో కామెంట్ అయితే చేయడం మర్చిపోమాకండి. ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అండ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వాళ్ళకి ఇక్కడ వెయిట్ చేసి వెయిట్ చేసి బోర్ వచ్చేసింది. మన్నుకు ఫోన్ చేస్తే వస్తున్నా వస్తున్నా అంటుంది. అప్పటికి మేము వెయిట్ చేయబట్టి హాఫ్ అన్ అవర్ అవుతుంది. ఇంకా మా వాళ్ళకి ఆకలేసిందేమో వెళ్ళి ముంత మిక్చరు దీన్ని పిడత కింద పప్పు పిడత వేసి వేడి చేస్తారు చూడండి, ఆ సమ్ కైండ్ ఆఫ్ అయితే తీసుకొచ్చారనమాట. మిక్చర్ చాలా బాగుంది. కొత్తగా వచ్చే మామిడికాయ ముక్కలు కూడా కట్ చేసేసారు. ఫైనల్లీ ఇదిగోండి అర్హానా అండ్ మన్ను అయితే వచ్చేసారు. నాతో 2 కేక్స్ తీసుకొస్తాంది, ఒకటే కేక్ తీసుకొచ్చింది. ఏమంటే ఆ పర్లేదక్క కట్ చేయనందిలే అర్హానా అని చెప్పేసి అని అందనమాట. తన కోసం పేస్ట్రీ తీసుకొని ఇంకా ఒక కేక్ అయితే తీసుకొని వచ్చిందనమాట. ఇంకా వీడియో అది తీస్తుంది, నేను తీస్తున్నాను. ఏంటి అది ఇది అంటున్నావు సబ్స్క్రైబర్ని అనుకుంటారేమో, మేము అక్క చెల్లెల కంటే ఎక్కువ క్లోజ్ అయిపోయాము, చాలా అంటే చాలా క్లోజ్. ఇప్పటికీ మాది బాండింగ్ వచ్చేసి 1.5 ఇయర్ పైనే అవుతుంది. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పటి నుంచి తను నా క్లోజ్ అనమాట. సో ఇంకా అలా వస్తూ పోతూ వస్తూ పోతూ మేము చాలా అంటే చాలా క్లోజ్ అయ్యాము. సో అందుకే అలా వచ్చేసింది అనమాట. ఇంకిద్దరం అలా పిలుచుకుంటున్నాం, మళ్ళీ దీన్ని కూడా తప్పు పడతారేమో అని క్లారిటీ ఇస్తున్నాను అంతే. ఇంకా కేక్ కటింగ్ అయితే మేము అదే రెడీ చేసుకుంటున్నాం. నాగి దూరంగా వెళ్ళి వీడియో తీస్తూ ఉన్నారు, మొత్తం కనపడాలి అన్న ఉద్దేశంతో. తన ఛానల్లో ఇంకా వీడియో అప్లోడ్ చేయలేదు, తనది కూడా ఛానల్ ఉంది, మియాస్ మామ్ తెలుగు అని చెప్పేసి ఉంటుంది. లింక్ ఇవ్వడానికి కూడా ఇంకా తనైతే వీడియో ఎడిట్ చేసి పోస్ట్ చేయలేదన్నమాట, అందుకే లింక్ అయితే ఏమి ఇవ్వలేకపోతున్నాను. ఇంకా అర్హనా ప్రిన్స్ అమ్మ అయితే రెడీగా ఉన్నారనమాట కేక్ చేయడానికి, కట్ చేయడానికి. ఇంకొకటి ఏంటంటే తను కూడా హార్ట్ సింబల్లో నా కేక్ తీసుకొచ్చింది, నేను అదే తీసుకొచ్చా, తను అదే తీసుకొచ్చింది, అన్నాను అదే. ఏంటి ఇద్దరం అనుకుని తీసుకొచ్చినట్టే సేమ్ సేమ్ తీసుకొచ్చాను. నేను వాయిలెట్ కలర్, తనేమో రెడ్ కలర్ తీసుకొని వచ్చిందనమాట. ఇక్కడ ప్రిన్స్ అమ్మ స్పెల్లింగ్ తప్పు రాశారు, హైజల్ HAY అయితే HAY అని రాశారు. సో ఫైనల్లీ కేక్ అయితే కటింగ్ చేపిస్తున్నాం మేము. హ్యాపీ బర్త్డే చెప్తూ మీరు కూడా మరొకసారి హ్యాపీ బర్త్డే చెప్పేసి నా తల్లిని అయితే దీవించండి. మీ దీవెనలు ఎప్పటికీ ఉండాలి, ఎల్లకాలం నా పిల్లలు ఆయు ఆరోగ్యాలతో ఉండేలాగే దీవించండి. తన ఛానల్లోకి తను వీడియో తీసుకుంటుంది, మా ఛానల్లోకి న్యాగీ తీస్తున్నారు, అందుకే కనిపించట్లేదు మీకు. తన ఛానల్లో కూడా 10K+ subscribers ఉన్నారు. అంతకుముందు కంటిన్యూగా పోస్ట్ చేసేది, ఇప్పుడు కొంచెం బిజీ అయిపోయింది. సో మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేసింది, షార్ట్స్ అవి అప్లోడ్ చేస్తూ ఉందన్నమాట. ఇదే ఫస్ట్ వ్లాగ్ అవుతుంది, గ్యాప్ ఇచ్చిన తర్వాత పోస్ట్ చేసే పెద్ద వ్లాగ్స్లో ఈ వ్లాగే పెద్దది అవుతుంది. అంటే మరీ అంత ఎక్కువ లెంత్ వీడియో ఏం తీయలేదు, నాకు తెలిసి గట్టిగా 4 minutes అలా వచ్చి ఉంటుంది నాకు తెలిసి. సో ఎవరన్నా ఆ ఛానల్ ఏంటి చూద్దాము అని అనిపిస్తే మాత్రం మియాస్ మామ్ తెలుగును, మియా మామ్స్ తెలుగునో ఉంటుంది సంథింగ్.
అది తను కామెంట్ పెట్టిద్ది ఒకవేళ చూడండి, ఈ దీంట్లో నేను అప్పుడు పిన్ చేస్తాను, ఛానల్లోకి మీరు డైరెక్ట్గా వెళ్ళడానికి వీలుగా ఉంటుంది, లేదంటే లింక్ అని ఇస్తాను, అడుగుతారు కదా ముందే చెప్తున్నాను నేను. ఇంకా తల అందరము కట్ చేపిచ్చేసి తినిపించేసాము. మన్ను నా కూతుర్ని దీవించింది, ఇంకా తనకి thanks చెప్పింది. తర్వాత తన గిఫ్ట్ కూడా తీసుకొని వచ్చింది. ఆ గిఫ్ట్ ఈ వీడియోలో చూపించానో లేదో, లేకపోతే లాస్ట్లోనే యాడ్ చేస్తాను. ఫ్రాక్ తీసుకొని వచ్చిందనమాట తను. ఇంకా ప్రిన్స్ అమ్మ ఇక్కడ అడిగింది, బ్యారేజ్ మీద కేక్ కట్ చేస్తాను పప్ప అని అడిగింది అంతకు ముందు రోజు. ఇంకా తను వచ్చిన రోజు టాపిక్ ఎందుకు వచ్చిందో మరి వాళ్ళ మధ్యలో ప్రిన్స్ అమ్మ అందంట, అందుకని తనకి అర్జెంట్ వర్క్ వచ్చి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతూ నాతో చెప్పింది అనమాట, బ్యారేజ్ మీద తనకి కట్ చేయాలని ఉంది కదా అక్క, అక్కడికి వెళ్దామా అక్కడ కట్ చేద్దామని చెప్పేసి అందనమాట. ఇంకా సరేలే అని చెప్పేసి తను అక్కడికి కేక్ తీసుకొని వస్తే అందరం వెళ్ళి హ్యాపీగా కట్ చేసాము. చాలా చీకటి అయిపోయిందండి, లేకపోతే ఆయుష్ని కూడా ఉంచేదాన్ని. మళ్ళీ తను వేరే ఊరు అనమాట, ఇక్కడ విజయవాడ బస్ స్టాండ్ దగ్గర నుంచి ఒక 40-45 కిలోమీటర్స్ దూరం వెళ్ళాలి. అందుకని ఇంకా తను బస్ ఎక్కించి పంపించాను, లేకపోతే కొంచెం సేపు అయినా ఉంచేసేదాన్ని. మళ్ళీ ఎందుకు పంపించారు అన్న ఇది వచ్చింది. అన్నిటికీ క్వశ్చన్స్ నాకే వస్తున్నాయి, సమాధానం నేనే చెప్తున్నాను. సో ఏమనుకోకండి, మీకు ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి, కరెక్ట్గా అర్థమవుతుందా, కరెక్ట్గా కన్వే చేస్తున్నానా లేదా అనేది ఉందన్నమాట. ఇప్పుడు ఈ మధ్య కాలంలో నా ఒక్కదానికే కాదండి బ్యాడ్ కామెంట్స్ వస్తుంది, ప్రతి యూట్యూబర్ ఫేస్ చేస్తున్నారు. సో పెద్ద పెద్ద వాళ్ళు అంటే పెద్ద ఏజ్లో పెద్దవాళ్ళు కూడా సఫర్ అవుతున్నారు దానికి. రీసెంట్గా ఒకరిది వీడియో చూసాను, భలే బాధేసింది అనమాట నాకు. ఇంకా పెద్దవాళ్ళని కూడా అలా అంటున్నారు, వయసులు కూడా చూడకుండా అంటున్నారే అని చెప్పేసి చాలా బాధేసింది నాకు. అలా నేను ఒక 4-5 మెంబర్స్ చూసాను ఇలా నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయని చెప్పి రీసెంట్గా చాలామంది రియాక్ట్ అయ్యి వీడియోస్ చేస్తున్నారనమాట, అంత హర్ట్ చేస్తున్నారు. అందుకే ఇంకా మనం చెప్పేది అర్థం కావట్లేదా ఏంటి, నేనేమన్నా మిస్టేక్లో చెప్తున్నానా అని చెప్పేసి ఒకటికి 2 సార్లు ఆలోచించి మాట్లాడాల్సి వస్తుందన్నమాట, అంతే, అంతకుమించి ఏమీ లేదు. ఇంకా ప్రిన్స్ అమ్మ డ్రెస్సు అక్కడ నేను కేక్ కటింగ్లో వేసిన డ్రెస్సే బాగుందంట, ఎందుకు అక్కడ డ్రెస్ చేంజ్ చేసావని చెప్పేసి మన్ను అడిగి ఉండే అనమాట. ఇంకా పూటకు డ్రెస్ వేసిన ఫీలింగ్ ఉంటుంది, కొత్త మూడు తీసుకున్నాను మూడు వేయాలనిపించింది అందుకే వేసానని చెప్పేసి అన్నాను. తర్వాత అర్హానా ప్రిన్సీకి తీసుకొచ్చిన ఫ్రాక్ అయితే వేసిందనమాట. ఇంకా ప్రిన్సీ అయితే మాతో ఇంటికి రాలేదు, మన్నుతో పాటు ఇంటికి వెళ్ళిపోయిందనమాట, మన్ను వాళ్ళ ఇంటికి. ఆ డే అంతా అక్కడే ఉంది. నెక్స్ట్ డే ఈవినింగ్కి ఏమో వచ్చింది మా ఇంటికి. వీళ్ళిద్దరూ హగ్ చేసుకోవడం, ముద్దులు చేసుకోవడం, కొట్టుకోవడం, తినిపించుకోవడం, తినడం, వీళ్ళు అప్పుడప్పుడే అన్నీ అయిపోతున్నాయి అనమాట. వీళ్ళు ఇప్పుడు ముద్దులు పెట్టుకున్నారా, ఇంకా కాసేపటికి గొడవాడుకుంటున్నారు, ఇంకా కాసేపటికి అలుగుతున్నారు, ఇంకా కాసేపటికి మళ్ళీ వాళ్ళిద్దరు ఒకటి మనల్ని పిచ్చోళ్ళు చేస్తున్నారు. భలే ఉంది వీళ్ళ ఆటలు. చూపించాను కదా ఇది, అందుకే ఇంకా లాస్ట్లో యాడ్ చేయనులేండి. ఇదిగోని ఫ్రాక్, ఫ్రంట్ ఏమో షార్ట్ లెంత్ వస్తుంది, బ్యాక్ సైడ్ ఫుల్ లెంత్గా వస్తుందంట ఫ్రాక్. బాగుంది కదండి.
సీక్వెన్స్ వర్క్తో వచ్చింది, మంచి సాఫ్ట్ నెట్ అనమాట. బాగుంది ఫ్రాక్ అయితే. ఇంకా తను చెప్తుంది ఎక్కడ తీసుకుంది, ఎంత పడింది ఏంటనేది. అంటే ఎంత పడింది అని అంటే ఎంత పెట్టొచ్చు అనేది ఎక్స్పర్ట్ నన్ను అడుగుతుంది, ఇది ఎంత ఉండొచ్చు ఒకసారి గెస్ చేయక్క అది ఇది అని చెప్పేసి. ఇంకా దాని గురించి డిస్కషన్ అయితే జరిగింది. నేను తీస్తున్నాను తన ఛానల్లోకి వీడియో, నేను తీస్తున్నాను అనమాట. ఇంకా చాలా చాలా హ్యాపీగా జరిగిందండి. ఇక్కడ కాస్త సేపు టైం స్పెండ్ చేసిన తర్వాత ఇదిగోండి ఈ 3కి అయితే వచ్చాము, ఫుడ్ తిన్నాము. ఆ క్లిప్స్ అయితే ఏమీ తీయలేదండి. తర్వాత పిల్లలు సరదాగా బస్ ఎక్కుతామని చెప్పేసారంటే ఫస్ట్ పాండా అన్నారు. పాండాకి టికెట్ తీసుకున్న తర్వాత అది క్లోజ్ చేశారు, అది తిరగదు ఇది ఎక్కడ అని చెప్పేసి బస్ ఎక్కించారనమాట. ఇంకా ఫుల్ ఎగ్జైట్మెంట్ అనమాట. ముగ్గురు మస్తు ఎంజాయ్ చేశారు. మా లక్కోడు అయితే ఏం కేకలేండి అసలు వాడు. అండ్ లక్కోడు లక్కోడు అంటుంటే అబ్బాయి అమ్మాయి అని అడుగుతున్నారు. ఫస్ట్ నుంచి మా వీడియోస్ చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది లక్కీ ఆడపిల్లనే, కాకపోతే మగపిల్లాడు కడుపులో ఉన్నంతసేపు మగపిల్లల్లా ఫీల్ అయ్యాను నేను. ఉంటుంది కదా ఫస్ట్ అమ్మాయి ఉంది తర్వాత పుట్టేవాళ్ళు మగపిల్లలు అవుతే బాగుంటుంది అని అలా ఈ ఇంటెన్షన్తో ఉన్నాను. కాబట్టి వాడు పుట్టిన తర్వాత ఇంకా ఎందుకో అబ్బాయిలా ట్రీట్ చేసుకుంటూ వస్తున్నాను. నాకైతే కొడుకులాగే పెంచుకుంటూ వస్తున్నాను. కూతురే కాకపోతే అమ్మాయి అండి ఫైనల్గా లక్కీ అయితే అమ్మాయే, కాకపోతే అబ్బాయిలా పిలుచుకుంటాను అంతే, చూసుకుంటాను పిలుచుకుంటాను. సో మా లక్కీ కూడా ఫుల్ ఎంజాయ్ చేసిందనమాట. ఇంకా కదీరు, ప్రిన్సీ, అర్హానా, లక్కీ ముగ్గురు నలుగురు అయితే ఎక్కారనమాట. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత కొబ్బరి పొడి అవి అయితే రెడీ చేస్తున్నాను రేపటికి ఫుడ్లోకి కావాల్సిన. ఇంకా నా వంట కార్యక్రమాలన్నీ స్టార్ట్ అయిపోయాయి. ఇది అగరోది బ్లెండర్ అండి, బాగుంది. ఇప్పుడు సమ్మర్కి బాగా యూజ్ అవుతుంది, ఎవరికైనా కావాలంటే తీసుకోండి. నెక్స్ట్ డే ఈవినింగ్కి అక్క వాళ్ళు ఊరు నుంచి వచ్చేసారండి. ఇంకా ఇది నెక్స్ట్ డే అనమాట. ఇది ఇప్పుడు తీసిన వీడియో కాదు, ఎప్పుడో తీసింది. ఇప్పుడు చూపించడానికి రీజన్ ఏంటంటే అక్కడ కలిసిన కొంతమంది సబ్స్క్రైబర్స్ ఏంటక్క ఆ రోజు తీసిన వీడియో పోస్ట్ చేయలేదు, ఆ రోజు మిమ్మల్ని కలిసాం కదా, అది బాగుంది కదా చూపించండి అక్క, ఈ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళకి ఈ పార్క్ గురించి తెలియాలి అని చెప్పేసి కంటిన్యూస్గా పెడతా ఉండే అనమాట. ఇది రివర్ ఫోర్ట్ అనమాట. అంటే రివర్ పాయింట్ క్లియర్గా కనిపించింది, కృష్ణా నది చాలా బాగా కనిపించింది ఇక్కడ. నదికి ఆనుకొని ఒక ఆనకట్టలాగా పెద్దగా కట్టేసి ఇదేంటి ఏమంటారు దీన్ని, ఒక పార్క్లా చేశారులేండి. బాగుంటుంది. అక్కడికి వచ్చేవాళ్ళు వాకింగ్కి వచ్చే వాళ్ళు ఉన్నారు, వ్యూని ఎంజాయ్ చేయడానికి వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఆ సరౌండింగ్స్లో పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగుందండి. ఇదైతే నాకైతే బాగా నచ్చింది. ఎవరైనా ఈ సరౌండింగ్స్లో ఉంటే మాత్రము కరెక్ట్గా ఇది వారధికి డౌన్లో వస్తుంది, కృష్ణలంక పక్కన అనమాట. ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే రండి, మంచి వ్యూ పాయింట్ ఉన్న ఏరియా అనమాట. చల్లగా గాలులు, పిల్లలు ఆడుకోవడానికి జారుడు బండలు, ఉయ్యాలలు, ఇలాంటి చాలా ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. వాకింగ్ చేసే వాళ్ళు వస్తున్నారు, యోగాలు చేసుకునే వాళ్ళు వస్తున్నారు, వాకింగ్ ఏమంటారు ఎక్సర్సైజ్ చేసే వాళ్ళకి కావాల్సిన ఎక్విప్మెంట్స్ కూడా అన్నీ ఉన్నాయి. అండ్ అదర్ కోర్సెస్కి ఏదో కోచింగ్లకి ప్రిపేర్ అవుతారు కదా, షార్ట్ బాల్ కానీ జంపింగ్లకు కానీ అలాంటి వాళ్ళకి సంబంధించినవి కూడా ఉన్నాయన్నమాట. బాగుందండి ఇదైతే. ఇక్కడ చాలా అంటే చాలామంది సబ్స్క్రైబర్స్ కలిశారు మన వాళ్ళు. నాకు తొందరగా నేను వీడియో తీయను, మిమ్మల్ని వీడియో తీసుకోనా అని చెప్పేసి అడగడం రాదండి, నేను అడగలేను. వాళ్ళు తీయమని అయితే అడగరు. ఎప్పుడన్నా వీడియో తీస్తున్న టైంలో వచ్చారు అని అంటే గబాల్ని కెమెరా అయితే తిప్పుతాను, కానీ వాళ్ళు వచ్చి నాతో మాట్లాడుతున్నప్పుడు అప్పటికప్పుడే వీడియో అయితే స్టార్ట్ చేసి వీడియోస్ అయితే నేను అలా తీసుకోలేను. సో అందుకే వీడియోలు ఏమీ తీయలేకపోయాను అనమాట. ఇంకా నేను స్టార్టింగ్లో అంటే వీడియో రన్నింగ్లో ఉన్నప్పుడు కలిసిన ఇద్దరు ముగ్గురికి అయితే వీడియో తీస్తుండగా వద్దమ్మా మమ్మల్ని చూపించొద్దు అని చెప్పేసి అని అన్నారు. సో అందరికీ కనపడడం ఇష్టం ఉండదు కదా, సో అందుకని వాళ్ళని కూడా ఏం తీయలేదనమాట. నా పిల్లలు కూడా సాజి కానీ ప్రిన్సీ కానీ ఎంత బాగా ఎంజాయ్ చేశారు, ఇక్కడ బాగా ఆడుకున్నారు. అండ్ ఇంకొకరు కామెంట్ చేసింది ఏంటంటే ఆ కామెంట్కి 14 మంది లైక్ చేశారు. ఆ కామెంట్ ఏంటంటే, అక్క ఈ నెలతో ముహూర్తాలు అయిపోతున్నాయి, నెక్స్ట్ అన్ని మూడాలు, ముహూర్తాలు మంచిగా లేవు, మీరు గృహప్రవేశం చేస్తున్నారా లేదా అని చెప్పేసి అడిగారనమాట. ఈ కామెంట్కి నేను రేపు వీడియో చేశాను, నేను వీడియో ఆన్సర్ ఆ వీడియోలో మీకైతే ఆన్సర్ వచ్చింది. మేము గృహప్రవేశం కంప్లీట్ అయిందా అవ్వలేదా, మనది మేము చేస్తున్నామా చెయ్యట్లేదా, మేము ఎప్పుడు చేస్తాము ఎలా చేస్తాము అనేది ప్రతిదీ మీకు ఆ వీడియోలో అప్డేట్ చేస్తాను. వాడు వదిలేసి నా మూతికి చేతితో గట్టి కొట్టాడండి, ఇక్కడ తగిలింది. సో రేపటి వీడియో మాత్రం మిస్ అవ్వకండి అండ్ తప్పకుండా ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇది ఒక్కటే నచ్చింది లక్కీ గాడికి, తెగ పట్టుకొని దాంతోనే ఆడతా ఆడతా అని ఉండే అనమాట. ఇంకా నా చేతులు నొప్పులు వస్తున్నాయి నువ్వు ఎత్తుకో స్వామి అంటే వాళ్ళ నాన్న ఆడిస్తున్నాడు. ఇంకా వాడు గట్టిగా పట్టేసుకోవడం ఒక్కసారి వదలడం అలా చేస్తూ ఉండే అనమాట. ఫుల్ ఎంజాయ్ చేశారు నా పిల్లలు మాత్రం. ఎవరైనా దగ్గరలో ఉంటే మాత్రం ఖచ్చితంగా వెళ్ళండి. మేము వెళ్ళి వచ్చి కూడా చాలా డేస్ అవుతుంది, ఇప్పటికి ఇంకా చాలా మార్చి ఉంటారు, ఎందుకంటే మారుస్తారు అని కూడా చెప్పారనమాట. మేము సాయంత్రం ఎప్పుడో వచ్చాము, ఈవినింగ్ 7కేమో క్లోజ్ చేస్తారు, 7, 7:30కి అట్లా క్లోజ్ చేసే టైంకి వాళ్ళ పమ్మ వెళ్ళండి అమ్మ అన్న టైం దాకా మేము ఉన్నాము. ఫైనల్గా వెళ్ళిపోతున్నాము. అండ్ అక్కడికి మేము తినడానికి కూడా స్నాక్స్ అవి తీసుకెళ్ళామన్నమాట. ఆడేంతసేపు ఆడారు కదా, తిండి మీద లేదు. ఇంకొచ్చేటప్పుడు మళ్ళీ బరువు మోసుకొని వెళ్ళాలని చెప్పేసి ఒక చోట కూర్చొని నేను అక్క అయితే తింటూ ఉన్నాం. పిల్లలు అప్పటికే ఆడుకుంటానే ఉన్నారు. ఇంకా అక్కడ తినడానికి కూడా మనకి గొట్టాల ప్యాకెట్లు కానివ్వండి, సమోసాలు కానివ్వండి, డ్రింక్స్ కానివ్వండి, ఇలా అన్నీ అమ్ముతూ కూడా వస్తున్నారనమాట. తిండికి తాగడానికి కూడా ఏమి ఇబ్బంది లేదు. ఇంక ఇక్కడ అబ్బాయి లక్కీని ఇలా తోసేసి వెళ్ళిపోయాడనమాట. దానికి ఏడుస్తూ ఉండే మా ప్రిన్స్ అమ్మ అప్పుడు ఇంకెళ్ళిపోయింది అనమాట చూసి. ఇంకా నేను చూసుకుంటాలే మమ్మీ అని చెప్పేసి అని అంది. ఆమె వెళ్ళేలోపు వాడు లేచి హాయిగా ఆడుకుంటున్నాడు. అంటే ఎక్కువ ఫోర్స్కి ఏం నెట్టలేదు, అలా కదిలిచ్చాడు. కానీ పిల్లలు పిల్లల దగ్గర వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలండి, వాళ్ళకి తెలియదు కదా, గబాల్ని ఇలా వెనక్కి నెట్టేస్తారు, తలకేమన్నా తగిలిద్ది, జాగ్రత్తగా ఉండాలి. నేను అదే భయపడతాను ఎవరైనా పిల్లల దగ్గరికి వస్తే. మా పిల్ల అయితే అసలు నెట్టదు, కొంతమంది పిల్లలు అలాగే నెడతారు. అలా ప్రిన్స్ అమ్మని పడేసిన వాళ్ళు ఉన్నారనమాట, అందుకే భయము. ఇంకా ఆ పిల్లోడికి కూడా మేము చెప్పాము అలా నెట్టొద్దు అని చెప్పేసి, ఇంకా మేము చెప్పామని చెప్పేసి వాళ్ళ అక్క కూడా చెప్తా ఉంది, ఆ పిల్లోడు వాళ్ళ అక్క కూడా పాపని నెట్టొద్దు అని చెప్పేసి చెప్తా ఉండే. మా లక్కీకి ఇంకొకసారి ఎవరైనా ఏదైనా కొట్టినా చేసినా కూడా నెక్స్ట్ సారి వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి చాలా భయపడతా ఉంటుంది అనమాట.
అక్కడ అదే జరిగింది. ఫైనల్ అన్ని లైట్స్ అన్ని ఆపేస్తున్నారు. ఇదండి వాళ్ళ వీడియో. ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. Thank you so much for watching. Bye.